విశ్వోత్పత్తికి బ్రహ్మవు విశ్వంబు విశ్వము రక్షింపదలచి విష్ణుడవగా విశ్వము జరుపనుహరుడవు విశ్వాత్మక నివెజగుదు వెలయగ కృష్ణ. సృష్టి స్థితి లయం అని మూడున్నాయి. సృష్టి అంటే ఒక వస్తువు ఆవిర్భవించడం, స్థితి అంటే కొంతకాలం పాటు ఉండడం, లయం అంటే అది నాశమైపోవడం. ఈ సమస్తమైనటువంటి జగత్తులు యావత్తు పుట్టడానికి కారణమైనటువంటి వాడు బ్రహ్మదేవుడు. సమస్తమైనటువంటి జగత్తులు స్థిరంగా ఉండడానికి కారణమైనటువంటి వాడు శ్రీ మహావిష్ణువు. సమస్త జగత్తులను తనలో లయం చేసుకునేటువంటి వాడు అదిగో మహత్తరమైనటువంటి వైభవం కలిగిన ఆ హరుడు శంకరుడు. ఈ మూడు మూడు కార్యాలు ముగ్గురు చేస్తున్నారు. పద్మపురాణంలో మాట చెప్పారు, ఏకామూర్తి స్త్రిధా భిన్న బ్రహ్మ విష్ణు మహేశ్వర. బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపంలో ఉన్నటువంటిది ఒకే ఒక్క ఆకారం, ఒక స్వరూపమే. ఆ ఒక్క స్వరూపమే శ్రీకృష్ణుడని విశ్వము ఆవిర్భవించేటువంటి సందర్భంలో బ్రహ్మగా, విశ్వమును రక్షింపదలిచినటువంటి సందర్భంలో విష్ణువుగా, విశ్వమునంతటినీ కూడా సంహారం చేసే ఉపసంహరింపజేసేటువంటి సమయంలో హరుడవుగా, అసలు ఈ విశ్వస్వరూపమే నీవు. విష్ణు సహస్రనామంలో మొట్టమొదటి నామం విశ్వం విష్ణుర్వషట్కారో భూతభవ్య భవత్ప్రభు. ఈ విశ్వమంతా నీవేను అని చెప్పాడు. కనుక బ్రహ్మస్వరూపంలో, విష్ణు స్వరూపంలో, శంకర స్వరూపంలో, ఈ విశ్వస్వరూపంలో ఉన్నటువంటి పరమాత్మ నీకు నమస్కారం చేస్తున్నానని. విశ్వోత్పత్తికి బ్రహ్మవు విశ్వము రక్షింపదలచి విష్ణుడవనగా విశ్వము జరుపనుహరుడవు విశ్వాత్మక నివెజగుదు వెలయగ కృష్ణ.